మేక మందలోంచి తప్పుపోయింది గుహలోకి. ఒక సింహం ఎదురైంది దీనికి. అమ్మ బాబోయ్, ఈ సింహాన్ని కాబోలు ఈ గుహ, నేను తెలియక అందులో తెలియక నేను ఇందులోకి వచ్చాను, ఈ వర్షం వస్తుందని. ఇప్పుడు గాని ఈ సింహం నన్ను చూసిందంటే అప్పడంలా చప్పలించేస్తుంది అనుకుంది మేక. సరే ధైర్యం చేద్దాం అనుకుంది. కాలు మీద కాలు వేసుకుంది, గెడ్డాన్ని సవరిస్తుందండి ఆ గుహలో నిలబడి. సింహాన్ని ఆ గుహ ఇది గబ్బ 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 వస్తుందండి. చూచింది దాన్ని, ఇది కొంచెం జంకింది. ఇదేమిట్రా ఇలాంటి జంతువు నేను ఎక్కడ చూడలేదు, అడవిలో చాలా మృగాలున్నాయి, చాలా జంతువులున్నాయి, ఇలాంటి దాన్ని ఎక్కడ చూడలేదు, ఏదో కొత్త రకంలా ఉంది అనుకుంది సింహం. అది మాత్రం టీవీగా పెద్ద ఆ గెడ్డాన్ని సవరిస్తా ఉంది. ఓయ్ ఎవరు నీవు అని అడిగింది సింహం. నేనా సింపోతిని. సింపోతా? అయితే ఆ గడ్డాన్ని ఎందుకు అలా సవరిస్తున్నావు? ఇదా ఏడు కొండల వాడికి మొక్కిచ్చా. మొక్క ఎందుకు? 100 పులులను, 100 ఏనుగులను, 100 సింహాలను తిన్న తర్వాత ఏడు కొండల వాడికి ఈ గడ్డము నేను మొక్కుబడి ఇద్దామని. అమ్మ బాబోయ్, అయితే మరి 100 పులులను, 100 సింహాలను, 100 ఏనుగులను తిన్నావా? ఓ తిన్నాను తిన్నాను, 100 ఏనుగులు తినేసా, 100 పులులను తినేసా, 99 సింహాలను తిన్నాను, ఇంకా ఒక్క సింహాన్ని తినాలి, అందుకే ఈ గుహలోకి వచ్చాను. అమ్మనీ దుంపదగా, పుట్టి పెరిగి నేను 3 ఏనుగులను కూడా తినలేదు, 100 ఏనుగులు తిన్నట. ఎంత తిన్నా ఇలా బక్క చిక్కిందల్లా ఉంది ఏమిటి? ఏమో ఎందుకైనా మంచిది, ముందుకు పోతే చంపేస్తుందేమో, పోవడం మంచిదని ఒక్క దూకు దూకు పరిగెడుతున్నా ఉంది సింహం. పోతా ఉంది సింహం. అమ్మయ్య బతికాను రా బాబా అనుకుంది మేక. ఈ పరిగెడుతున్నటువంటి యొక్క సింహానికి ఒక నక్క ఎదురయ్యింది. సింహం బాబా ఆగు ఆగు, ఉండవే బాబా, అదేదో సీంపోత చంపేయడానికి వస్తుంది, ఉండవే అన్న. సీంపోతా అంటే అది మేకపోతు సింహం బావా. ఇదక్కంది మా బావా సింహం బావా, నీకు దేహబలమే గాని బుద్ధి బలం శూన్యమయ్యా. ఆ సీంపోతంటే మేకపోతు, అబ్బా మేక మాంసం భలే బాగా ఉంటుంది, నేను చాలాసార్లు తిన్నాను, ఆ పల్లెల మీదకు పోతూ ఉంటాను కదా, ఆ పోయినప్పుడు తింటూ ఉంటాను నేను, భలే బాగా ఉంటుంది. పా నీ మాటలు అన్ని అబద్ధాలు కాదు సింహం బావా, చాలా బాగుంటుంది, నీకెందుకు నేను చెప్తున్నానుగా, మన ఇద్దరం వెళ్ళి జాయింట్ గా దాన్ని తినేద్దాం పద. ఆ నేను రాను, నువ్వు నక్క చేతులు ఉండవు. అమ్మో నేను విన్ను, నా మాట విను బాబా. నేను విన్ను. ఓ పంచే పోని, ముందు నేను నడుస్తాను, నువ్వు వెనకాలరా. ఆ నేను రాను. మనం పంచేయి, ఒక దారాన్ని తీసుకో, నీ కాలికి దారం కట్టుకో, నీ కాలు కట్టినటువంటి దారాన్ని నా పీక్కి కట్టు, నేను ముందు నడుస్తాను, నువ్వు వెనకాలరా. ముందు నడిచేటప్పుడు ఒకవేళ సింపోదు గనక నా మీదకి వచ్చిందంటే నన్ను తినేస్తుంది, అప్పుడు నువ్వు వెళ్ళిపోవచ్చు. ఆహా సరే అయితే పద. ఇది ముందు వస్తుందండి, అది వెనకాల వస్తుంది. ఈ మేక గుహలోంచి బయటపడి అటు ఇటు చూసుకుంటూ నా మంద ఎక్కడుందో, ఆ మేకలు ఎటు పోయినాయో, నా వాళ్ళందరూ ఎటు పోయారని చూసుకుంటుంది. అది ఇది చూసేటప్పుడు ఈ రెండు రావడం చూసిందండి. చచ్చాంరా బాబు అనుకుంది, ఇంకా చచ్చాను అనమాటే. అగ్నికి గాలి తోడైనట్లుగా దీనికి అదొకటి తోడయింది. ఈ రెండు జీర్ణయ మొత్తం సప్పరించేస్తాయి, సున్నంలోకి ఎముకుండదు నాకు. 100 పులులను తిన్నాను, 100 ఏనుగులను తిన్నాను, 99 సింహాలను తిన్నాను, ఇంకా ఒక్క సింహం తినాలి. తొందరగా సింహాన్ని తీసుకుని రమ్మని నిన్ను పొద్దనగా పంపించాను. ఇప్పటికి వస్తున్నావు, వస్తే వచ్చావు, సింహాన్ని పట్టుకొస్తున్నావు, పట్టుకురాను. అమ్మ నీ దుంపదగా, దానికి నువ్వు మంత్రివా? అమ్మ దొంగ ముండకానా నక్క ముండ, నన్ను దారం కట్టి మరీ తీసుకొస్తున్నావా? ఉండు నీ పని చెప్తానని చెప్పి ఒక్క దూకు దూకిందండి అక్కడి నుంచి. ఎప్పుడైతే దీని ఖాళీ కట్టిన దారం దీని పీక్కుంది కదా, అది బిగుసుపోయి కేక్ అనుకుని చచ్చింది. అక్కడ దెబ్బతో పోయే పూడ్చే దాని ప్రాణం.